అందరికీ నమస్కారం. శివయ్యని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వశుభాలు జరుగుతాయి. శనిదేవుడు ఈ రాశిని వదిలిపెట్టి వెళ్ళిపోబోతున్నాడు. గ్రహాల మార్పు వల్ల శనిదేవుడు పోయి రవిగ్రహం వల్ల అదృష్టం పట్టబోతుంది. శనిదేవుడు పోతూ పోతూ ఈ రాశి వారికి 3 వరాలు ఇవ్వబోతున్నాడు. అందులో మొదటిది, ఇన్నాళ్ళు వీరు అష్ట కష్టాలకి గురయ్యి ఇబ్బంది పడ్డటువంటి మేషరాశి వారికి సంతోషంగా ఉండడానికి గృహయోగం, అలాగే ధనయోగం, ఉద్యోగ ప్రాప్తిరస్తు, ఈ 3 యోగాల్ని ఈ రాశి వారికి వరాలుగా ఇవ్వబోతున్నాడు. ఉద్యోగం, డబ్బు, ఆర్థిక సమస్యలు పోవటం, అలాగే సొంత ఇల్లు కల నెరవేరటం ద్వారా ఈ రాశివారు చాలా అదృష్టంగా ఉంటారు. అలాగే గ్రహాల మార్పులో రవిగ్రహం ఈ జాతకంలోకి రావటం వల్ల విపరీతమైనటువంటి ధనలాభం, పట్టిందల్లా బంగారంగా మారి అదృష్ట జాతకులుగా మారుతారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల గొడవలు.